హాయ్ అండి, welcome to my channel. మనం అక్షయ తృతీయకు కానీ ధనత్రయోదశికి కానీ ఇలా కుబేర కుంచ ధన కుంచ ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు కుబేర కుంచ అనేది ఇత్తడిలో కానీ రాగిలో కానీ అలాగే వెండిలో కానీ తీసుకోవచ్చు. నేను వెండిది చిన్నది తీసుకున్నాను. కుబేర కుంచకి నామాలు శంకు చక్రాలు ఉండాలి. ఇప్పుడు వాటికి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. అలాగే కింద కుబేర కుంచె పెట్టుకోవడానికి కింద ఒక ప్లేట్ తీసుకొని అది రాగిది కానీ ఇత్తడిది కానీ పెట్టుకోవచ్చు. దాని మీద పసుపు కుంకుమ అలంకరించుకొని గంధం ఉంటే గంధంతో అలంకరించుకొని ఇప్పుడు కుబేర కుంచెలో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అలాగే అక్షితలు, పచ్చకర్పూరం వేసుకోవాలి. ఈ కుబేర కుంచెలో లక్ష్మీదేవికి ఇష్టమైనవి పసుపు గవ్వలు, తామర పువ్వులు, వెండి కానీ బంగారం కానీ, అలాగే శ్రీఫలం, అలాగే గోమతి చక్రాలు ఇవన్నీ వేసుకోవచ్చు. నేనైతే కొన్ని కాయిన్స్ వేసుకున్నాను. తర్వాత కొంచెం బియ్యం వేసుకున్నాను. తర్వాత మళ్ళీ కాయిన్స్ మొత్తం వేసుకొని నిండుగా పెట్టుకోవాలి. దాని మీద పసుపు గవ్వలు పెట్టుకోవాలి. అలాగే తామర పువ్వులు, వెండి ఉంటే వెండివి, బంగారం ఉంటే బంగారమే. ఇప్పుడు మొత్తం పెట్టుకున్నాక దాని మీద పసుపు కుంకుమ పచ్చకర్పూరంతో అలంకరించుకొని పుష్పం ఉంటే పుష్పం పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.